హాయ్ హలో అండి, నమస్తే. ఈ రోజుటి వీడియో అనేది my delivery story అండి. సి సెక్షనా లేదా నార్మలా, అలాగే baby girl are baby బాయా, అండ్ అలాగే my baby యొక్క first bath అండి. ఓకే, ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు డీటెయిల్గా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు మనము డెలివరీ విషయానికి వస్తే మా డెలివరీ అనేది థర్టీ సిక్స్ వీక్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. థర్టీ సిక్స్ వీక్స్ కంప్లీట్ అయిపోయి థర్టీ సెవెంత్ ఫస్ట్ డేలో నాకు c'section అనేది చేసేసారండి. అసలు c'section అనేది ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది కూడా రీజన్ ఉందండి. ఏఎఫ్ఐ అనేది ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అనేది తక్కువైపోవడం వల్ల ఎమర్జెన్సీగా c'section చేయాల్సి వచ్చింది. baby యొక్క వెయిట్ వచ్చేసి త్రీ కేజీ అనేది స్కానింగ్లో చూపించింది, కానీ డెలివరీ అయ్యేసరికి టూ పాయింట్ సెవెన్ కేజీ అనేది ఉన్నిందండి. ఎందుకంటే ఈ ఏఎఫ్ఐ లెవెల్స్ అనేది minimum ten to to ten నుంచి ట్వెల్వ్ సెంటీమీటర్ వరకు ఉండాలి. బట్ నాకైతే ఎయిట్ సెంటీమీటర్ ఉండింది. టూ డేస్ వరకు ఇది డ్రిప్స్ వేశారు ఇంక్రీజ్ అవ్వడానికి, కానీ ఇంక్రీజ్ అవ్వలేదండి. ఇంకా సిక్స్ టు సెవెన్ వరకు లో అయిపోయింది. సో వన్ డే కూడా వెయిట్ చేయడానికి కాదు, baby గ్రోత్ అనేది కరెక్ట్గా ఉంది, త్రీ కేజీ వరకు ఉంది. సో డెవలప్మెంట్ అనేది ఓకే కాబట్టి nothing to worry. So emergency C section అనేది ఈరోజు ఖచ్చితంగా చేయాలి అని చెప్పేశారు. సో అనుకోకుండా అనేది జరిగిపోయింది. బై గాడ్ గ్రేస్ అండి, అన్నీ సవ్యంగానే జరిగిపోయాయి. baby కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హెల్తీగా ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనేది baby ఫోర్త్ డే అండి. ఇది ఫోర్త్ డే వాళ్ళే హాస్పిటల్లో స్నానం చేపిస్తారు, మనం చేయించడానికి వీలు లేదట. వాళ్ళు వచ్చి నీట్గా స్నానం మేమే చేయిస్తాము అని చెప్పి వెళ్ళారు. కానీ పాపం టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి తలకు అలాగే ఒంటిపైన తెల్లగా వస్తుంది కదా, అదంతా అలాగే ఉండిపోయింది. కనీసం ఆ రోజు మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదండి నేను. ఇన్ని రోజులు నేను నా ఒక్కదాన్ని చేసుకుంటూనే ఉన్నాను. ఆ రోజే మార్నింగ్ అమ్మ అయితే ఊరి నుంచి వచ్చింది. వచ్చేటప్పుడు చెప్పానండి, గోంగూర అలాగే చుక్కాకు తీసుకురమ్మా, ఇక్కడ దొరకలేదు అని తీసుకొచ్చింది అమ్మ అయితే. కానీ తృప్తిగా అయితే ఆ పచ్చడి చేసింది. కాస్త అన్నం అయితే తిన్నాను అంతేను, టిఫిన్ ఏమీ చేయలేదు. సరే చెకప్ చేయించుకొని వచ్చి తర్వాత తిందాము, కడుపు నిండా టైం అయిపోయింది అని బయలుదేరాము. కానీ అనుకోకుండా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. c'section అనేది చేయించుకోవాల్సి వచ్చింది కాబట్టి అలాగే స్టక్ అయిపోయాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఆ రోజు మంచి రోజా కాదా, ముహూర్తం మంచి టైం అనేది చూసుకోవాలి కదా. నార్మల్ డెలివరీ అయితే ఏ టైం అయితే ఏం చేయలేము. c'section కాబట్టి మనకు మంచిగా ఉండే టైం అనేది కనుక్కొని చేయించుకోవడం అనేది బెస్ట్ అని మేమైతే పంతులు గారిని అయితే అప్రోచ్ అయ్యాము. ఒక టైం అనేది చెప్పారు, ఈవినింగ్ టైం చేయించుకోమని. సో ఈవినింగ్ వరకు వెయిట్ చేసి, అలాగే మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. అమ్మ నాతోటి ఉన్నింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ ఉంది ఒక అమ్మాయి, తను కూడా పాపం ఆన్ టైంకి నాతోటి ఉండి అలాగే ఎవ్రీథింగ్ తనే చూసుకుంది. ఆ అమ్మకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది కాబట్టి సో తనైతే చాలా బాగా మేనేజ్ చేసుకుంది. బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయి ఉన్నాడు, వాడికి కూడా తెలియదు అనమాట. మళ్ళీ తర్వాత వచ్చాక చెప్పాము ఇలా ఇలా అని. సో అసలు కొన్ని కొన్ని టైం అనేది ఎలా వస్తుందో తెలియదు కదా, ఏ టైంకి ఏది జరగాలో, ఏ టైంకి ఏది భూమిపైకి రావాలో రావాలి. అలాగే నా బిడ్డ కూడా ఆ టైంకి రావాలని ఉన్నిందేమో, సో అందుకోసమేమో అని నాకు అనిపించిన తర్వాత అయితే ఇది అండి డెలివరీ స్టోరీ అయితే. ఫోర్త్ డే అయితే మమ్మల్ని డిశ్చార్జ్ చేసేసారు. ఫైనల్గా ఈమెనంట ఆ హాస్పిటల్లో స్నానం చేయించే ఎక్స్పర్ట్. సో ఆమె వచ్చి స్నానం చేయించేంత వరకు ఎవ్వరు కూడా మేము కాదు తనే వచ్చి చేయించాలి అని అన్నారు. హాస్పిటల్ అయితే చాలా బాగా అనిపించింది. స్టాఫ్ కానీ అండ్ అలాగే డాక్టర్ కానీ అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా కోఆపరేట్ చేశారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇది అండి ఈ రోజుటి వీడియో అయితే. కానీ ఆ నాలుగు రోజులు అయితే చాలా సఫర్ అయ్యాను పెయిన్స్తో. కానీ ఒక హ్యాపీనెస్ ఏంటంటే మహాలక్ష్మి లాంటి ముద్దులకే ఆ పండంటి పాపాయి అని చూసుకున్నప్పుడు ఆ పెయిన్స్ అన్నీ ఎలా పోయాయో అదే అండి తల్లి ప్రేమ అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. ఓకేనండి, ఇది ఈరోజుటి వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను ఎటువంటి పథ్యం ఉంటున్నాను, అలాగే బేబీ కేర్ ఎలా ఉంది, బేబీని ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి, నెక్స్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune beauty Bujji. Bye bye.